సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. సప్తగిరివాస శ్రీధర శరణు శరణు అంటూ పద్యాలు రచించేటువంటి సిహెచ్ వెంకట్రామాస్టారు, పాడుతున్నవారు BV Ramanamma, retired head master, Anakapalli. Namo Venkatesha, Namo Srinivasa, సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. గిరిధారి మురహరి కీర్తనా చేయువే ముక్తికి మార్గము మోదమౌను. హరి హరి అనగను హరించు రగముల హరినామ స్మరణమే హితము చేయు. శ్రీ మధుసూదన శ్రీ శుభదాయక క్షీరసాగర వాస శేషశయన కావగవేగర కారుణ్య సాగర కమనీయ రమణీయ కమలనయన అభయ మొసగెడు సామికి అంకులించి వెంకటేశ్వర నిన్నిదే వేడుచుంటి శ్రీనివాస హే శ్రీకర సిద్ధిలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. 20వ పద్యం. జయ శ్రీమన్నారాయణ, నమో వెంకటేశ. పసిడి కాంతుల సామి ప్రజలు నిన్ను గనగా వేచి ఉన్నారురా విసుగులేక మురిపించు మురిపించు.